నిపద్ధుల గురించి తెలుసు అందరికీ వీరేమంటారు అతడు అన్యుడు దేవుడు రాజుగా నియమించాడు మంచి బలమైన రాజు దేవుడు నియమించాడని గుర్తించుకోకుండా దేవుడే సర్వాధికారి అని అనుకోకుండా అతను గర్వించాడు ఈ హోదా ఈ ఐశ్వర్యము ఈ రాజరికము అంతా కూడా నేనే కదా అని లోపల గర్వించాడు పిల్లరా గర్విస్తే అప్పుడు దేవుడికి కోపం వస్తుంది అట్లాగే ఎవరైనా సరే మనకు గొప్ప స్థితి ఇచ్చారనుకోండి రాజరకమే కాదు ఏ ఉద్యోగాలే కాదు ఏ చదువులే కాదు ఏ హోదాలే కాదు ఏదో గొప్ప స్థితి మనకు దేవుడు ఇచ్చారనుకోండి అప్పుడు మనం గర్వించితే జరిగేది నిపుది నిజులు జరిగిందే జరుగుద్ది దేవునికి స్తోత్ర ప్రైవేశిలా దిలా ఎప్పుడైతే గర్వించాడో మనుషులు దూరంగా వెళ్ళిపోయాడు పశువుల వలె గట్టి తల వెంట్రెక్కలు మంచుకు తనిచి పక్షిరాజు రెక్కల వలె అయిపోయింది వారి ఇంటికలు మరి పిడారా అట్లాగే చేపగ్రస్తం అయిపోయాడు అట్లాగే అటువంటి చేపం రాకుండా ఉండాలి అంటే మనకి గర్వం అనేది తగ్గించుకోవాలి దేన్ని చూసి గర్విస్తాం మనం ఎంతటి వాళ్ళమైనా ఎటువంటి వారమైనా ఎంత గొప్పవారి ఎంత ఎంత గల వాళ్ళమైనా ఎంత పలుకుబరి కలవాళ్ళమైనా గర్వం దేనికి ఇవన్నీ వచ్చేది దేవుని వల్లే మనం సొంతంగా తెలుసుకోము సొంతగా తెచ్చుకున్నా రావయ్యి అంతే దేవునికి ఇష్టోత్తరం చేయండి అదే లుయ్యా ప్రయోగిస్తేలా మరి ఆ విధమైన నిపత్నేజనికి శాపం వచ్చిన తర్వాత దేవుడు చూస్తాడు కృపామైడు కదండి ఇతను మనసులో ఏమన్నా మార్పు జరుగుద్దా అని గర్వం ఏమైనా తగ్గించుకుంటాడా అని తగ్గించుకొని నాకు అధికారం ఇచ్చింది అంతా కూడా రాజరికంగా చేసింది అంతా కూడా దేవుడే అని గుర్తిస్తాడా లేదా అని దేవుడు సమయం ఇస్తాడు ఆయన ఆయన శాపం రాగానే కూడా మనిషిని తుడిచిపెట్టేడు తెలుసుకోవటానికి సమయం ఇస్తాడు అప్పుడు కొంతకాలం అయిపోయిన తర్వాత నేజరు తెలుసుకున్నాడు అదృష్టవంతుడు అప్పుడు దేవుణ్ణి మహిమపరిస్తాడు అంతకుముందు వాడల్లా ఏం చేస్తాడంటే ఇక్కడ చూద్దాం ఒకసారి దాని ఏళ్ళు నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచ్చినాం ఆ కాలము గడిచిన పెమ్మట నెప్పుగజ్నేజరను నేను మనలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతునకు దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్థితించి తిని ఆయన ఆధిపత్యము శిరకారముడును ఆయన రాజ్యము తరతరములు ఉన్నవి ప్ర ప్రైజ్ అప్పుడు గుర్తించాడండి నెగ్ నేజరు ఎప్పుడైతే శాప గర్వించి శాపగ్రస్తుని అయిపోయాడో శాపగ్రస్తం ఎట్లా ఉంటుందో రుచి చూసిన తర్వాత అప్పుడు దేవుడు గురి దేవుడు గుర్తుకు వచ్చింది పిల్లారా అట్లాగే అధికారంలో ఉన్నవాళ్ళైనా ధనం కలిగేవాళ్ళైనా ఎవరైనా సరే మీరు గర్వించి ఉన్నట్లయితే మీరు పశ్చాత్తాపడండి ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది దేవుని దగ్గర నుంచే వచ్చింది ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది దేవుని దగ్గర దేవుడే నాకు ఇచ్చారు అని దేవుణ్ణి మహిమపరచండి ఘనపరచండి స్థుతించండి కొనియాడు పిల్లారా అప్పుడు మీ శాపము విమోచ శాపములకు విమోచన కలుగుతుంది దేవునికి స్తోత్రమాల ప్రయోజన అట్లాగే నిపుణు రాజుకు ఎప్పుడైతే తెలుసుకున్నాడో దేవుణ్ణి దేవుణ్ణి మేంపరిచాడో తన శాపం అంతా కూడా పోయి ఇదివరకు ఉన్న అధికారం కంటే రెండంతల అధికారము దేవుడు నిపురికి ఇస్తాడు పీడారా మళ్ళీ మంత్రులందరూ కూడా మరి నిపు దగ్గరికి చేరుకుంటారు ఆ విధంగా పీడారా గర్వించి మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు దేవునికి యొక్క స్తోత్రం మళ్ళీ నుయ్యా ప్రయోజనం అసలు గర్వం ఎందుకండి నాకు అర్థం కాదు దేన్ని చూసుకున్నా గర్వం దేన్ని చూసుకుని గర్వం ఎవరిని చూసుకుని గర్వం నీ శక్తిని చూసుకున్నా నీ బలం చూసుకున్నా నీ జ్ఞానం చూసుకున్నా నీ తెలుగుతేటం చూసుకున్నా దేని గర్వం గర్వమే మనిషి జీవితాన్ని పాడు చేసేది గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు శిథిలమైపోయినాయి గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు ఎందుకు పనికి రాకుండా పోయినాయి మరి ఇప్పుడు నిపుణు నది గురించి మనం విన్నాం కదా గర్వం వల్ల ఏమైంది తన రూపమే మారిపోయింది జంతువులాగా తయారైపోయాడు చివరికి పశ్చాత్తాపడి అధికారిని దేవుని అధికారిని ఒప్పుకొనాడు స్థుతించాడు దేవుడు కృపామేడు కనుక మరలా తన అధికారం కంటే రెండంతల అధికారం నెప్పుగొద్దు నదికి ఇచ్చాడు దేవునికి స్తోత్ర మలలు ఇయ్య ప్రబడి పిల్లరా ఒకవేళ గర్వాలే ఏమైనా ఉన్నాయేమో మీకు లేవని నాకు తెలుసు అనుకుంటా మరి ఉన్నాయేమో నాకు తెలీదు దేవునికి తీసి పక్కన పెట్టండి పెట్టారా దేవునికి స్తోత్రం చేయండి అల్లు లు ప్రశ్న ఇలా